అందరికీ నమస్తే అండి. కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ అనే గ్రామంలో ONGC మోరే అంటే బావిలోంచి బ్లోఅవుట్ జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. రెండు రోజులైంది ప్రమాదం జరిగి. ఇప్పటికీ కూడా ఈ మంటలను అదుపు చేస్తున్నారు. ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేం. ఢిల్లీ నుంచి అండ్ ముంబై నుంచి నిపుణులను రప్పించారు. నిన్న మ్యాక్సిమం ప్రయత్నించారు. మంటలైతే ఆ ఎత్తు తీవ్రత తగ్గింది, ప్రభావం తగ్గింది. మొన్నటికి ముప్పై నుంచి నలభై మీటర్ల ఎత్తుకు ఎగిసిపడిన మంటలు నిన్నటికి ఒక పదిహేను మీటర్ల వరకు తగ్గాయి. కానీ మంటలు అయితే వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే కింద నుంచి ఆ గ్యాస్ తన్నుతూనే ఉంటుంది. గ్యాస్, క్రూడ్ ఆయిల్ మండుతూ మండుతూ వస్తూనే ఉంటుంది కాబట్టి దాన్ని ఎవరు అదుపు చేయలేరు. సో దీన్ని కంట్రోల్ చేయడానికి అమెరికా నుంచి నిపుణులు రప్పించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఆల్రెడీ అక్కడ నిపుణులతో కూడా మాట్లాడారు. వచ్చే వస్తారు, వచ్చే అవకాశం అయితే ఉంది. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగాయి. గతంలో జరిగినప్పుడు అయితే ఒకసారి పంతొమ్మిది వందల తొంభై ఐదులో పాసర్లపూడిలో ఒక బ్లోఅవుట్ జరిగిందంట. పంతొమ్మిది వందల తొంభై ఐదులో దేశంలోనే అతిపెద్ద గ్యాస్ బావి ప్రమాదం అది. అది నవం జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదు పి గన్నవరం మండలం పాసర్లపూడిలో జరిగింది. అప్పుడు అరవై ఐదు రోజులు పట్టింది ఆ మంటలను ఆర్పడానికి. అప్పుడు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కాలిబూడిదయ్యాయి, కొన్ని ఇళ్ళు, కొబ్బరి తోటలు మ్యాక్సిమం అయ్యాయి. అయితే ప్రాణ నష్టం ఏమీ జరగల. ఈవెన్ ఇప్పుడు కూడా ప్రాణ నష్టం జరగల. అలాగే రెండు వేల ఐదులో ఒకసారి తూర్పుపాలెంలో కూడా జరిగింది. మలికిపురం మండలం తూర్పుపాలెంలో గ్యాస్ లీకేజీ జరిగి దీనివలన సుమారుగా పదిహేను నుంచి ఇరవై రోజులు పట్టింది మంటలను అదుపు చేయడానికి. అలాగే రెండు వేల పద్నాలుగులో మామిడికుదురు మండలం నగరం గ్రామంలో గ్యాస్ పైప్ లైన్ లీకేజీ ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది అతిపెద్ద దుర్ఘటన, ప్రాణ నష్టం, అతి భయం భయానక ఘటన అన్నమాట. ఇది అత్యంత విషాదకరమైన ఘటన. గ్యాస్ లీకేజీ గమనించినప్పటికీ అధికారులు సకాలంలో స్పందించకపోవడం వల్ల జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడు దీ దీవిటిపాలెంలో కూడా గ్యాస్ లీక్ అయింది, కాకపోతే ప్రాణ నష్టం జరగలేదు. సో అంటే దీనికి ఎన్నిసార్లు జరుగుతున్నా పర్మనెంట్ సొల్యూషన్ చూడట్ల. ఒకటి, అసలు బ్లో అవుట్ అవ్వకుండా ఉండడానికి అక్కడ కొన్ని రివర్స్ పైప్ లైన్లు ఉంటాయి, అవి చేయట్లేదంట. అండ్ బావిలో పని మొదలుపెట్టే ముందు దీనిలో బ్లో అవుట్ అవ్వకుండా ఉండడానికి అదుపు చేసడానికి ప్రివెంటర్ ఒకటి ఉంటుంది, ఆ యంత్రం అది సరిగ్గా పనిచేస్తుందో లేదో వీళ్ళు చెక్ చేయట్లేదు, అలా చెక్ చేయకుండా దిగుతున్నారు. అలాగే దశాబ్దాల కిందట వేసిన పాత పైప్ లైన్లో వాడుతున్నారు, అదొకటి సమస్య. అలాగే ఈ సేఫ్టీ జోన్, గ్యాస్ బావులు లేదా పైప్ లైన్ల చుట్టూ నిర్దిష్టమైన జనావాసాలు, తోటలు లేకుండా కఠినమైన నిబంధనలు ఉండాలి, కానీ అవి ఏమీ అమలు అవ్వట్లేదు. అన్నిటికంటే మించి అసలు ఇక్కడ పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలి. ఇప్పుడు ఇది ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఏదో ఒక చిన్న పెద్ద ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. సో అలా జరిగినప్పుడు తక్షణంగా స్పందించేలాగా, ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో స్పందించేలాగా అత్యాధునిక ఫైర్ ఇంజిన్ వ్యవస్థ అండ్ నిపుణుల బృందం ఈ దగ్గరలో ఉండేలా ఉండాలి. అది ONGC శాశ్వత చర్యలు తీసుకోవాలి. ఓన్లీ దానికోసమే. ఇప్పుడు బార్డర్లో సైనికులు ఉంటారు కదా, ఎందుకుంటారు వాళ్ళు? యుద్ధం వస్తే, ఆపత్కాలం వస్తే యుద్ధం చేయడానికి ఉంటారు, దేశాన్ని రక్షించడానికి ఉంటారు. యుద్ధం వచ్చినప్పుడు కదా, అప్పుడు వరకు వాళ్ళు అవసరం లేదు, సో దేశానికి సైన్యం అవసరం లేదు అని ఉంటారా? ఉండరు కదా. ఏ దేశమూ అలా ఉండదు. అలాగే ఇక్కడ ONGC పైప్ లైన్ అంత ప్రమాదకరమైన పని జరుగుతున్నప్పుడు అక్కడ ఎందుకని వాళ్ళు కనీసం ఒక యాభై మంది నిపుణులను ఎందుకు పెట్టుకోరు? ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఎందుకు ఏర్పాటు చేయరు? అత్యాధునిక ఫైర్ ఇంజిన్ల వ్యవస్థతో సహా ఈ సేఫ్టీ ప్రికాషన్స్ ఎందుకు తీసుకోరు? సో అది సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్గా ఫోకస్ పెట్టాల్సిన అంశం అది. అసలు ఇప్పుడు ఏం జరిగిందంటే, నిజానికి మొన్న అక్కడ ONGC బావిలోన సమ్ వీళ్ళు పైప్ లైన్ మార్చడానికి ఆ పనులు జరుగుతున్నాయి. ఆ పనులు జరిగే క్రమంలో కింద భూగర్భం నుండి అనూహ్యంగా గ్యాస్ అండ్ క్రూడ్ ఆయిల్ అవన్నీ కూడా అత్యధిక పీడనంతో ఒకేసారి బయటకు తన్నుకొచ్చాయన్నమాట. అలా తన్నుకొచ్చే క్రమంలో పైన విద్యుత్ తీగల వలన కానీ లేదా ఏదో కారణంతో మంటలు వ్యాపించాయి. సో ఈ గ్యాస్ అండ్ క్రూడ్ ఆయిల్ రెండూ కూడా మండే స్వభావం ఉన్నవి. దానికి కాస్త నిప్పు తోడవడంతో మంటలు విపరీతంగా కొన్ని క్షణాల వ్యవధిలో చుట్టుపక్కల వ్యాపించేశాయి. సుమారుగా ఐదు వందల మీటర్ల పరిధిలో ఆ రోజే, నిన్నగాక మొన్న మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి రెండు గంటల మధ్యలోనే చుట్టుపక్కల ఐదు వందల మీటర్ల పరిధిలో కొబ్బరి చెట్లన్నీ నాశనమయ్యాయి. ఆ సమీపంలో ఉన్న గ్రామస్తులను కొంతమందిని తరలించారు. చుట్టుపక్కల ఒక కిలోమీటర్ వ్యవధిలో ఇప్పుడు ఎవ్వరూ లేరు, ఇళ్లను ఖాళీ చేయించి పంపించేశారు. ఇది మొత్తం కంట్రోల్ అయ్యాక మళ్ళీ రప్పిస్తారనమాట. సో ఇక్కడ సో ప్రస్తుతానికైతే మాత్రం కంట్రోల్లో ఉంది, ప్రాణ నష్టం లేదు. అమెరికా నుంచి నిపుణులు వచ్చిన తర్వాత వాళ్ళు వారం రోజులు చేస్తారా లేదా రెండు రోజుల్లో అదుపు చేస్తారా లేదా ఎన్ని రోజులు పడుతుందని అయితే ప్రస్తుతానికి చెప్పలేరు. ఎందుకంటే కింద నుంచి గ్యాస్ వస్తూనే ఉంది, గ్యాస్ వస్తూనే ఉంది, పైన నిప్పు ఉంటూనే ఉంది. ఆ నిప్పు మొత్తం ఆర్పడానికి నాలుగు వైపుల నుంచి కూడా నీళ్లు చిమ్మే వ్యవస్థను తీసుకొచ్చారు. అయినా సరే అది కూడా తగ్గలేదు, తగ్గట్లేదు. అందుకని క్రైసిస్ మేనేజ్మెంట్ టీం రంగంలోకి దిగింది. అండ్ వాటర్ అంబ్రెల్లా ఒకటి ఏర్పాటు చేశారు. ఢిల్లీ నుంచి ఒక ప్రత్యేక టీం వచ్చి వాటర్ అంబ్రెల్లా అంటే నాలుగు వైపుల నుంచి కూడా నీళ్లు చిమ్ముతారనమాట మంటల మీద. అయినా సరే మంటలు అదుపు అదుపు రావట్లేదు. సో ఇక్కడ మంటలు తగ్గిన తర్వాత ఓకే, మంటలు మొత్తం నీళ్లు చిమ్ముతారు, మంటలు తగ్గుతాయి. బావి నుంచి గ్యాస్ రాకుండా ఉండాలిగా, మళ్ళీ గ్యాస్ బయటకు వస్తే ఏదో ఒక కారణంతో మంటలు వ్యాపిస్తాయి. సో అలా మంటలు తగ్గినప్పటికీ గ్యాస్ అదుపు చేయలేరు. సో దానికి కూడా ఇప్పుడు అసలు గ్యాస్ బయటకు రాకుండా ఉండడానికి కెమికల్స్ అండ్ కొంత బురద, ఏ ఏ బావిలోంచి అయితే గ్యాస్ అండ్ క్రూడ్ ఆయిల్ బయటకు వస్తున్నాయో దానిలోకి రివర్స్లో కొన్ని కెమికల్స్ కలిపిన బురదని లోపలికి పంపించడానికి చూస్తున్నారనమాట. అది ప్రయత్నం జరుగుతోంది. మంటలు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ తగ్గిన తర్వాత దీన్ని లోపలికి పంపిస్తారు. ఇదంతా కూడా సుదీర్ఘమైన ప్రక్రియ జరుగుతోంది. సో ఇది ఎప్పుడు కంట్రోల్ అవుద్ది అనేది ప్రస్తుతానికి క్లారిటీ లేదు ఎవరికి కూడా. మ్యాక్సిమం ప్రభుత్వం అయితే ఎఫర్ట్స్ పెట్టారు, చేస్తున్నారు. Thank you.